హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఇది తెలంగాణ స్క్రైబ్ అంట పేపర్. ఎంత భయంకరంగా వస్తున్నాయంటే దానిలో వార్తలు నిజంగా ఒక్క వార్త కూడా ఒరిజినల్ ఉండట్లేదు, అన్ని ఫేక్ న్యూస్. మొన్నటి వరకు నేను నమ్మిన. ఫస్ట్ వాళ్ళ దగ్గర నుండి నాకు వచ్చిన న్యూస్ ఏంది అంటే, జూబ్లీ హిల్స్ నుండి కేటీఆర్ గారి వైపు శైల్మా గారు పోటీ చేస్తున్నారు అన్న దగ్గర నుండి నేను చూడడం స్టార్ట్ చేస్తాను. ఎంత భయంకరంగా అంటే చూడండి, దీనిలో కేసీఆర్ ఇంట్లో అత్యాచారం అట. ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే కేసీఆర్ గారి ఇంట్లో అత్యాచారం. దీనిలో దానికి సంబంధించిన పూర్తి వివరాలు. ఇదే ఆ గణనీయమైన పేపరు. ఆ ఫోటో చూడండి ఎంత చక్కగా చేశారు. మార్ఫింగ్ అయినా కూడా భలే చేశారు నిజంగా. మరి ఇందులో ఆ ఇద్దరిలో అత్యాచారం చేసింది ఎవరు? సంతోష్ రావు గారా లేదంటే కేటీఆర్ గారా? బాబా ఇట్లే వదిలేస్తే వీళ్ళు కేసీఆర్ గారే అత్యాచారం చేసిందన్న న్యూస్ కూడా స్ప్రెడ్ చేస్తారేమో. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. ఇలాంటివి ఈ నెలలో నా దగ్గరకు ఒక 15-20 అంతకంటే ఎక్కువ వచ్చినట్టున్నాయి. ఇలాంటి వాళ్ళని వదిలేస్తే నిజంగా ఎంతటి దారుణానికైనా ఒడిగట్టేలా ఉన్నారు. చూడండి ఎంత చక్కగా రాసుకుపోయినరు. మంచి రైటర్ అయి ఉంటాడు ఈడెవడో క్రియేట్ చేసినాడు. బంజారాహిల్స్ నందినగర్లోని మాజీ సీఎం కేసీఆర్ గారి ఇంట్లో అత్యాచారం కలకలం. దీనికి సంబంధించిన ఫుల్ న్యూస్ దీనిలో క్లియర్గా ఏంది అంటే వాళ్ళు కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. నెక్స్ట్ ఈ వార్త చూడండి, భలే కామెడీగా ఉంది. పండబెట్టి తొక్కుతా అట. 10 ఏళ్ళు పందులను మేపినట్టు మేపాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులు ఓట్లు వేయకపోతే తోలు తీస్తాం. రైతు బంధు మొదలుపెట్టిందే మేము. రైతులు చనిపోతే బీమా కల్పించిందే మా పార్టీ. అన్నీ మర్చిపోయి మళ్ళీ కాంగ్రెస్కి జై అంటే రైతులను పట్టించుకునేదే లేదు. ఓటు వేస్తేనే ఏదైనా, వేయకుంటే ఇక అంతే సంగతులు. రైతులపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఏం వార్త ఇది, ఎంత అసహ్యంగా ఉంది. పక్కన ఆయన ఫోటో చూడండి, నిజంగానే వార్నింగ్ ఇస్తున్నట్టు. ఈ పేపర్ మొత్తం చదవాలి అంటే మనకి ఉన్న టైం మొత్తం దీనిలోనే సరిపోతుంది. ఇలాగా ఎంత భయంకరంగా క్రియేట్ చేస్తున్నారు అంటే పిచ్చి గాడిదలకి నిజంగా బుద్ధి లేదు. ఈ ఫేక్ న్యూస్ వల్ల నిజమైన పేపర్ ఏదో ఫేక్ పేపర్ ఏదో తెలుసుకోలేకపోతున్నారు జనాలు. ఇందులో నిజం ఎంత అబద్ధం ఎంత అన్నది దేవుడు ఎరుగు. కాకపోతే ఆ పేపర్లో వచ్చిన ప్రతి న్యూస్ నాకు తెలిసి అన్ని అబద్ధాలే. అసలు ఆ పేపరే లేనట్టుంది. ఈ పేపరే లేదు అన్న విషయం నాకు ఈ రోజు అర్థమైంది.
వాళ్ళపై ట్యాపింగ్ నిజమే, కేటీఆరే చేయించాడు. ప్రభాకర్ రావు ఒప్పుకున్నాడట, ట్యాపింగ్ నిజమే, వీళ్ళందరూ చేశాను, కేటీఆర్ గారు చెప్తేనే చేశాను అని ప్రభాకర్ రావు గారు ఒప్పుకున్నారని పెద్ద పెద్ద అక్షరాలతో రాశారు. ఇలాగా అవకాశం వస్తే వీళ్ళు ఏ వార్త అయినా రాస్తారన్నమాట. చూడడానికి అసహ్యంగా ఉంది, రాసిన వాళ్ళకి ఎట్లుందో కానీ దీన్నే నిజం అనుకొని నమ్ముతున్నారు జనాలు. వాళ్ళు అంతే చక్కగా అంతే పద్ధతిగా చెప్తున్నారు. నిజంగా వాళ్ళు కళ్ళతో చూస్తున్నట్టు నిజమైన జర్నలిస్టులు రాసినట్టే రాస్తున్నారు ఈ పేపర్లో. ఖచ్చితంగా ఈ పేపర్ వెనుక అయితే ఎవరో పెద్ద హస్తము పెద్ద తలకాయనే ఉన్నది. లేని ఇంత ఇంత దారుణానికి ఒడిగట్టారు, ఇంత పెద్ద పని ఎవరు చేయరు. ప్రభాకర్ రావు గారి ఫోటో, కేటీఆర్ గారి ఫోటో వేసి ఇది ఫేక్ న్యూసే, మనందరికీ తెలుసు ఈ రోజు వరకు జరిగింది ఏంది అని. నెక్స్ట్, ఫోన్ ట్యాపింగ్ దెబ్బకు బీఆర్ఎస్ పార్టీ రద్దు. ఇదో వార్త. వాళ్ళ పేరే చెప్పట్లేదు ప్రభాకర్ రావు ఇప్పటి వరకు. వాడిని లోపలేస్తే అంతే తప్ప విషయాలు బయటకు రావని జనాలు మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళు ఇక్కడ రాసింది మాత్రం, ఇక్కడ రాసిందేమో ఇది దెబ్బకు కేసీఆర్ ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీ రద్దు చేసుకున్నారట. ఫోన్ ట్యాపింగ్ దెబ్బకు బీఆర్ఎస్ పార్టీ రద్దు. ఇదిగోండి పాపం ఎంత చక్కటి ఫోటోలు ఎక్కడి నుండి పట్టుకొచ్చినారో నిజంగా. ఇదో వార్త. నన్ను అరెస్ట్ చేస్తే అల్లకల్లోలం చేస్తా అని కేసీఆర్ గారు అన్నారట. ఇదొక వార్త. ఇది కూడా దానిలోనే. కేటీఆర్ గారు అల్లకల్లోలం మాట దేవుడెరుగని వీడిని వదిలేస్తే మాత్రం వీడు తెలంగాణ మొత్తం అన్ని పార్టీలని అల్లకల్లోలం చేసేట్టున్నాడు వీడి ఫేక్ ప్రచారంతో. చూడండి ఎంత చక్కగా రాసిండో, పక్కన బేడీలు కూడా. ఆ కింద చూడండి, ఎట్లా అంటే కేసీఆర్ గారు ఫోన్లో మాట్లాడుతున్న ఫోటో, కార్యకర్తలతో ఫోన్లో మాట్లాడుతున్నాడని. కింద కేటీఆర్ గారి ఫ్యాన్స్ అభిమానులందరూ ఒక మనిషిని కిందేసి చితగా బాదుతున్నట్టు ఫోటో వేసి వాళ్ళకు నచ్చిన మ్యాటర్ రాసేశారు దీనిలో. నెక్స్ట్, ఈయన ఎవరు, రాకేష్ ఉన్నాడు కదా, ఏది జబర్దస్త్ రాకేష్, అదే సుజాత హస్బెండ్. ఆయన సినిమా తీశారు కదా మొన్న ఏదో. ఆయన మాట్లాడిండంట 200 కోట్లు ఇచ్చి కేసీఆర్ గారే నాతో సినిమా తీయించారు అని. అదో న్యూస్ వేశారు దీనిలో. ఇది తెలంగాణ స్క్రైబ్లోనే. ఒకవేళ కేసీఆర్ గారు డబ్బులు ఇచ్చి ఆ సినిమా తీయించుకున్నా కూడా ఆయన బయటకు వచ్చి చెప్తాడా, కేసీఆర్ గారు డబ్బులు ఇచ్చినంత సినిమా తీయించిండ్రు, నాకేం సంబంధం లేదు కేసీఆర్ గారు తీశారని? ఇదొకటి. కేసీఆర్ గారి బయోడేటా మొత్తం తెలిసిన వాళ్ళు అయి ఉంటారు వీళ్ళు ఎవరో ఈ పేపర్ నిర్వహిస్తున్న వాళ్ళు. మంచి హిట్ అయిన సినిమాని పట్టుకొని పోయి పలానోడు చేశాడు అని ఆయన పేరు చెప్పి క్రెడిట్ అంతా ఆయనకి ఇస్తాడా?
రాకేష్ ఫోటో వేశారు దీనిలో, మైక్ పట్టుకొని మాట్లాడుతున్న ఫోటో. పక్కన కేసీఆర్ పక్కన రాకేష్ వినయంతో నుంచున్న ఫోటో వేశారు. నెక్స్ట్ కవిత చెప్తుందంట, మా అన్నే నా పాలిట విలన్ అని, ఆమె మా అన్న దేవుడు, పక్కన నొల్లు దయ్యం. ఇదిగోండి మన కవితక్క దగ్గరుండి చెప్పింది, మీరు రాయండి అయ్యా మా అన్నే నా పాలిట విలన్ అని. ఏదో వాళ్ళకి ఎంత బుద్ధి లేదు నిజంగా. మా నాన్న దేవుడు పక్కన నొల్లు దయ్యం అంటుందే తప్ప మా అన్న నా పాలిట శత్రువు, నా పాలిట విలన్ అని ఆమె ఎప్పుడూ అనలేదు. ఇది కవిత మైక్ పట్టుకొని మాట్లాడుతున్నట్టు కవిత ఫోటో వేసి, పక్కన మొహం మార్చుకొనున్న కేటీఆర్ ఫోటో వేసి, అతన్ని నిజంగానే విలన్ లాగా చూపించేట్టు ఓ ఫోటో వేసి ఇదో వార్త రాశారు. దిక్కుమాలిన వార్తలు. ఇది ఫేక్ న్యూసే. ఒక్కో అందాల భామకు 30 తులాల బంగారం అట, ఇది రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రు అనేసి వార్త రాశారు. ఒక్కో అందాల భామకి 30 తులాల బంగారం అట. మనం ఏమనుకుంటాము, ప్లేటుకు 1,00,000 రూపాయలు పెట్టి వాళ్ళకి భోజనమే పెట్టించారు కదా, నిజంగానే ఒక్కో అందాల భామకు 30 తులాలు ఇచ్చారేమో అని భ్రమపడతాం మనం. అలాగనే రాశారు ఈ వార్త, ఒక్కో అందాల భామకు 30 తులాల బంగారం. ఇదో న్యూస్. ఇలాంటివి రాస్తూ తెలంగాణలో కళ్యాణ లక్ష్మితో పాటిస్తా అన్న తులం బంగారానికే దిక్కు లేదు, ఇలా వెలిసి ఇలా 30 తులాల బంగారం ఇచ్చారట. ఎంత దరిద్రం నిజంగా. ఏం రాతలు ఇవి, రోత రాతలు. జనాలని ఎంత పక్కదారి పట్టిస్తున్నారు నిజంగా. 1-2 రోజులు అయితే నేను నమ్మినాను నిజమేనేమో అని. కామన్గా మనకు తెలంగాణ పేపర్ ఉంది కదా, అట్లనే అనుకున్నాను నేను, ఇది కూడా తెలంగాణ స్క్రైబ్ అని ఇంకో పేపర్ ఏమో అని. కానీ దీనిలో వస్తున్న వార్తలు చూస్తే అదేంది ఇట్లెందుకు వస్తున్నాయి అని ఆరా తీస్తే అసలు ఆ పేపరు లేదు, ఆ యాజమాన్యము లేదు, ఆ వ్యవస్థ లేదు. ఏంది అంటే సోషల్ మీడియాలో పనికి మాలిన ఎదవలు ఏదో ఒక పేపర్ తీసుకొచ్చి దానిపైన పేరు చేంజ్ చేసి నాటకాలు ఆడుతున్నారు అన్న క్లారిటీ వచ్చింది. నెక్స్ట్, నిజంగా ఆయన చెప్తే వీళ్ళు రాసినట్టే రాశారు చూడండి, ఎంత చక్కగా రాశారో. కనీసం కేసులు గొడవలు ఇలాంటి భయం కూడా లేదు వీళ్ళకి చూడండి నిజంగా. నా భార్య ఫోన్ నేను ట్యాపింగ్ చేస్తే తప్పేంటి, ఇది హెడ్డింగ్. దీనిలో శైలిమ గారు అప్పుడెప్పుడో ఎలక్షన్ క్యాంపెయినింగ్ టైంలో నుంచిన ఫోటో పెట్టి పక్కన కేటీఆర్ గారు మెల్లో కండువా వేసుకొని మైక్ పట్టుకొని ఉన్న ఫోటో వేసి నా భార్య ఫోన్ నేను ట్యాపింగ్ చేస్తే తప్పేంటి అని కేటీఆర్ గారు అన్నట్టు దీనిలో రాసేశారు వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టి. ఎంత చెండాలు. ఇంకా ఇది పోనీయండి, అసలు నేను ఆరా తీయడానికి అసలు కారణము బీజేపీ టికెట్ కంటే ఇండిపెండెంట్ నయమట. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి సొంత పార్టీ నాయకుల విముఖత, ఇది వార్త. నెక్స్ట్, సెటిల్మెంట్గా భాష బండి సంజయ్. దీనిలో మొత్తం వాళ్ళే సొంతంగా దగ్గరుండి రిజిస్ట్రేషన్లు చేయించినట్టు రాశారు. నెక్స్ట్, బండికి జలక్ ఇచ్చిన ఈటెల.
అస్సలు వాళ్ళిద్దరూ ఒకరి గురించి ఒకరు పబ్లిక్గా మాట్లాడుకోరు, ఏమున్నా లోపల లోపల జరుగుతూ ఉంటాయి. దాన్ని అలుసుగా తీసుకొని వీడు తీసుకొని వచ్చి బండికి జలకిచ్చిన ఈటల కింద మొత్తం రాసుకున్నాడు వాడి కవిత్వం మొత్తం. ఇక ఈ వార్త అయితే సూపరో సూపరు. రాజాసింగ్ మా స్థాయి నాయకుడు కానే కాదు అని కిషన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అన్నారట. కిషన్ రెడ్డి అన్నకి తెలిస్తే ఇంటికి వచ్చి తంతాడు ఎదవలేవడా అని. అంత బాహాటంగా ప్రెస్ మీట్ పెట్టి రాజాసింగ్ గారు మా స్థాయి నాయకుడే కాదు అన్నాడట ఈయన. ఏం వార్తలు ఇవి. ఇది అర్ధరాత్రి సీఎం చక్కర్లు అట. ఒకే ఒక్కటి సినిమాని ఆదర్శంగా తీసుకున్నట్టున్నారు తమ్ముళ్ళు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి ఎంత భయం లేకుండా రాసినారు నిజంగా. ఇక్కడ ఫస్ట్ వచ్చిన పేపర్ ఏంది అంటే అర్ధరాత్రి కేటీఆర్ హంగామా. మొదట క్రియేటివిటీ ఇది. కాంగ్రెస్ వాళ్ళు రాసారా, ఎవరైనా గిట్టని వాళ్ళు రాయించారా తెలియదు, కానీ ఫస్ట్ కేటీఆర్ గారిని పెట్టి ఈ పేపర్ రాయించారు. దీన్ని చూసి నెక్స్ట్ సీఎం గారి ఫోటో పెట్టి సేమ్ యాజ్ it ఈస్గా ఇంకో పేపర్ క్రియేట్ చేశారు. ఇంత విచ్చలవిడిగా వార్తలు నడుస్తున్నాయి మన తెలంగాణలో. ఇది కేటీఆర్ గారు అర్ధరాత్రి హంగామనట. ఈయన నైట్ ఓ హీరోయిన్ ఇంటికి వెళ్తే అక్కడ వాచ్మెన్ ఆపిందట. కామన్గా వాచ్మెన్లు అబ్జెక్ట్ చేస్తారు కదా, అట్లనే ఆ వాచ్మెన్ వెళ్ళొద్దు అంటే కేటీఆర్ గారు కారు దిగి వాచ్మెన్ని తన్ని నానా హంగామా చేసిండట. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి అసలు ఏం జరిగింది అని చూస్తూ ఉంటే అప్పుడు లోపల నుండి హీరోయిన్ వచ్చి లోపలికి తీసుకొని పోయిందట. ఇది ఫస్ట్ వచ్చిన పేపర్. ఆ తర్వాత వచ్చిన పేపర్ ఏంది అంటే అర్ధరాత్రి సీఎం చక్కర్, సేమ్ పేపరు. అర్ధరాత్రి సీఎం చక్కర్, సేమ్ పేపరు, సేమ్ మ్యాటరు, చిన్న చిన్న చేంజెస్, చిన్న చిన్న అక్కడక్కడ లెటర్స్ చేంజ్ చేసి ఇంకోటి వచ్చేసింది. ఆ నెక్స్ట్ డే కూడా కాదు, ఈవినింగ్ వరకే సోషల్ మీడియాలో ఇంకోటి తిరుగుతూ ఉంది. అసలు ఏమయ్యింది, పేపర్ ఎక్కడిది, సేమ్ విలాస్కి సేమ్ ప్లేస్కి వీళ్ళిద్దరు ఎందుకు పోతారు, ఇక ప్లేస్, హీరోయిన్ పేరు ఇవన్నీ మనం ఎందుకు బయటకు చెప్పాలా, అసలు ఏం జరిగింది అని చెప్పి ఆరా తీస్తే అసలు ఆ పేపర్ అనేది ఒకటి లేదు. ఇదేంది అంటే కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఆడుతున్న ఎదవ నాటకాలు. ఒకటి రెండు వీళ్ళు క్రియేట్ చేసి రిలీజ్ చేసిన తర్వాత, ఒకటి రెండు క్రియేట్ చేసి వీళ్ళు రిలీజ్ చేసిన తర్వాత బీఆర్ఎస్ కార్యకర్తలు ఊరుకుంటారా? అదే పేపరు అదే పేరు పెట్టి దాంట్లో వాళ్ళ నాయకుడి పేరు పెట్టి వీళ్ళు రిలీజ్ చేశారు. ఒకవేళ మీకు రేవంత్ అన్న మీద అభిమానం ఉంటే, ఇది కాంగ్రెస్ కార్యకర్తల కోసమే స్పెషల్గా చెప్తున్నా, ఒకవేళ మీకు రేవంత్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటే అన్న చేసిన మంచి పనుల గురించి ప్రచారం చేయండి, అన్న ఇచ్చిన పథకాల గురించి, ప్రజలకు చేసిన హామీలను నెరవేరుస్తే దాని గురించి ప్రచారం చేయండి. మా రేవంత్ రెడ్డి ధీరుడు, శూరుడు, టైగరు, లాయను లాంటివి పెట్టుకోండి, పర్వాలేదు, ఎవరి నాయకుడిని వాడు పొగుడుకుంటారు, వద్దని ఎవరు అన్నారు అనే రైట్ కూడా ఎవరికి లేదు.
కానీ కేటీఆర్ గారు అర్ధరాత్రి హంగామా చేశారు, ఓ హీరోయిన్ ఇంటికి వెళ్ళారు. ఎంత అసహ్యంగా ఉంది చూడడానికి. సోషల్ మీడియా వారియర్స్ అన్న విషయం మర్చిపోతున్నారా మీరు? ఒకవేళ ఎంక్వైరీ చేసి మిమ్మల్ని కనుక బయటకి లాగితే పరువు మొత్తం పోతుంది, మీది కాదు అన్న పరువు పోతుంది, రేవంత్ రెడ్డి అన్న పరువు పోతుంది. ఒక రాష్ట్రానికి సీఎం అయ్యి ఉండి ఆయన ఇలాంటి పనులు చేయిస్తారా? ఎదవలేసే నాటకాలు వాళ్ళకి తెలియదు నిజంగా పైన వాళ్ళకి. ఫస్ట్ వీళ్ళు రాసిండ్రు కేటీఆర్ హంగామా చేసిండని, మేమేం తక్కువ తిన్నా మాకు రాయరాదా అనేసి అదే పేపర్ని మార్ఫింగ్ చేసి మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు రాశారు. వాళ్ళు ఏం రాసిండ్రు, హెల్మెట్ పెట్టుకొని తలకి మొత్తం టవల్ కట్టుకొని రాయల్ ఎన్ఫీల్డ్ పైన రేవంత్ రెడ్డి గారు హీరోయిన్ ఇంటికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళిన తర్వాత బండి మీద లోపలికి వెళ్తాను వాచ్మెన్ అడిగితే లోపలికి పంపించలేదంట. హీరోయిన్కి కాల్ చేసిందంట, ఆమె ఫోన్ చేసి పంపించమని చెప్పంగానే పంపించిందంట. రేవంత్ రెడ్డి లోపలికి వెళ్తూ ఉంటే అందులో వాచ్మెన్ ఎవరో ఒకరు గుర్తుపట్టి, అయ్యా సీఎం గారు మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని చెప్పి వాళ్ళందరూ సీఎం గారితో సెల్ఫీలు తీసుకున్నారంట. దీన్ని బీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా రాసింది. ఇదే పేపర్ని మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు పెట్టి హీరోయిన్ ఇంటికి కాదు వెళ్ళింది, ఒక రాజకీయ నాయకురాలు ఇంటికి గేట్ దగ్గరికి వెళ్ళింది. ఒకే ఒక్కటి సినిమాలో అర్జున్ లాగా మా అన్న తోపు మా అన్న తురుము, ఒకే ఒక్కటి సినిమాలో అర్జున్ స్టైల్లో పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళిండు మా అన్న, తెలంగాణ కూడా డ్యూటీ చేస్తున్నాడు మా అన్న తోపు తురుము అని కాంగ్రెస్ వాళ్ళు అదే పేపర్ని పెట్టుకొని రాసినారు. ఇక్కడ విషయం ఏంది, బీఆర్ఎస్ వాళ్ళేమో రాత్రి హీరోయిన్ ఇంటికి పోయిండు అని వాళ్ళు రాసిండ్రు. ఆ మ్యాటర్ని కొంచెం తిప్పి మళ్ళీ వీళ్ళు రాసిండ్రు. అంటే పేపర్ ఒక్కటే, పైన headline Telangana scribe Telangana scribe, matter మాత్రం వేరు. ఎంత దరిద్రంగా ఉన్నదంటే రేపు ఏదైనా నిజంగా ఇలాంటి జరిగినా కూడా ఎవరు గుర్తుపట్టరు. ఇందులో ఒరిజినల్ ఏది ఫేక్ ఏది ఎవరికి తెలియట్లేదు నిజంగా. సోషల్ మీడియాలో ఇంత నడుస్తూ ఉంటే ఇదివరకైతే ఏంది అంటే ఫేస్బుక్లో పోస్ట్ పెడితే ఓహో ఎవరు నాయకుడికి వాళ్ళు భజన చేస్తారు, ఆపోజిట్ మీద నిందలేస్తారు అని పెద్దగా ఎవరు నమ్మట్లేదు. యూట్యూబ్ ఛానల్ తమ్నేల్ చూసి అసలే నమ్ముతలేదు. అది ఎంత చండాలం అంటే నేనే బోల్తా పడ్డాను. ఏం రాశారు, బీజేపీకి పెద్ద షాక్, ఈటల రాజేందర్ గారు ఎంపీ పదవికి రాజీనామా. ఇది తమ్నేల్. నేను ఎక్కడో ఏదో పనిలో ఉన్నదాన్ని సడన్గా హెడ్లైన్ చూసి, సడన్గా తమ్నేల్ చూసి అరే ఇదేంది అన్నెందుకు రాజీనామా చేసిండు అని చెప్పి రాజేంద్ర అన్న పిఏకి కాల్ చేశాను. అదేంది అన్న రాజీనామా చేసిండా అంటే అర్థం చేసుకోండి, ఇంత ఫేక్ న్యూస్. కాళేశ్వరం విషయంలో ఆయన ఈటలు ఇచ్చిన వివరణ ఏంది అంటే, అప్పుడు అవును అప్పుడు నేను క్యాబినెట్ మినిస్టర్నే, నా ప్రమేయంతోనే నిధులు రిలీజ్ చేశాము, అంత పెద్ద ప్రాజెక్టుకి క్యాబినెట్ ఆమోదం లేకుండా అట్లెట్లా నిధులు రిలీజ్ చేస్తారు, ఒకవేళ క్యాబినెట్ ఆమోదం లేదు అని కనుక మీరు ప్రూవ్ చేస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నా పదవికి రాజీనామా చేస్తా అన్నది ఈటల గారు మాట్లాడి. దాన్ని తీసుకొచ్చి వీళ్ళు ఏమని పోస్ట్ చేశారు అంటే, బీజేపీ పార్టీకి పెద్ద షాక్, ఎంపీ పదవికి ఈటెల రాజీనామా. కొద్దిసేపటి క్రితం ఎంపీ పదవికి ఈటెల రాజీనామా, ఇది వీళ్ళు రాసిన వార్త. కామన్గా తమిళ చూసిన ప్రతి వాళ్ళు వెంటనే షాక్ అవుతారు, అదేంది రాజీనామా ఎప్పుడు చేసిండని. ఇంత దరిద్రంగా ఉంది మన సోషల్ మీడియా. ఈ వార్త అంటే ఇది ఒకటే యూట్యూబ్లో వచ్చింది, ఇంకెవరి దగ్గర నేను చూడలేదు. కాకపోతే ఆ తెలంగాణ స్క్రైబ్ అయితే ఇప్పటికొక 10, 15, 16 వార్తలు చూసాను నేను ఇలాంటివే. ఇలా వీళ్ళు ఇంకెంత స్ప్రెడ్ చేస్తున్నారు. ఎవరైనా ఈ వార్తకి తెలిసిన వాళ్ళు ఉన్నా, లేదు మీలో సోషల్ మీడియా వారియర్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇమ్మీడియట్గా దీన్ని కట్టి పెట్టండి. లేదు ఒకవేళ ఎవడన్నా ఒళ్ళు మండి కేసు ఫైల్ చేస్తాడంటే అటు రేవంత్ అన్నకి దెబ్బ అయ్యిద్ది, కేటీఆర్కి కూడా పనిష్మెంట్ ఉంటుంది. మీరు చేసే పాపంలో వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉంటుంది. ఇప్పటికైనా మారండి, ఇలాంటి చెత్త వార్తలు రాయకండి, వాస్తవాలను మాత్రమే రాయండి. ఇంత పబ్లిక్గా తెలంగాణ స్క్రైబ్ అని రాసి అంత మంచిగా వార్త, డేటు, ప్లేసు అన్నీ వేసి ఫోటోలు వేసి ఇంత బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. ఒకవేళ దొరికారనుకోండి, గుడ్డలు కూడా తీసి తంతారు, లోపలేస్తే కేటీఆర్ గారు ఆ రేవంత్ రెడ్డి గారు వచ్చి మీకు బెయిల్ కూడా ఇవ్వరు కనీసం. ఇది ఎవరిది అని ఆరాధిస్తే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, ఒక టీఆర్ఎస్ కీలక నేత, ఒక బీజేపీ కీలక నేత, ఇద్దరు దీన్ని వెనుకున్నారు అన్నది నాకు ఇన్ఫర్మేషన్. కావాలని రాయిస్తున్నారు కింది స్థాయి వాళ్ళతో అని స్టార్ట్ చేసింది వీళ్ళు. దాన్ని పట్టుకొని ఎవరైనప్పటికీ వార్త రాసే ముందు 1కి 2 సార్లు ఆలోచించాలి. ఇలాంటి ఫేక్ ప్రచారం చేయడం వల్ల ఎంత లాస్, మీకు ఒరిగేది ఏం లేదు పెద్దగా. ఆ నిమిషం సంబరపడతారేమో, రేపు దొరికిన రోజు పట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు మొత్తం హల్చల్ చేస్తున్నారు అని. ఈ వార్తలు నిజమెంతో నాకు తెలియదు, కాకపోతే నేను ఆరాధిస్తే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. తొక్కి పెట్టి ఆరాధిస్తారు, అందుకే జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి విష ప్రచారాలు చేయకండి, అనవసరంగా మీ పరువు మీ పార్టీల పరువు తీయకండి. మీరు మంచి చేస్తున్నాం అనుకుంటున్నారు, దీనివల్ల చాలా మైనస్ అవుతుంది. Thank you.